హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి స్పాంజీ లాంటి హోటల్ స్టైల్ ఇడ్లీలు చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. ఇంకోండి ఫ్రెండ్స్, మినపప్పు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను. ఈరోజు నైట్ నానబెట్టుకొని ఒక ఆరు గంటలు అలా నానాలి ఫ్రెండ్స్. నానిన తర్వాత మిక్సీ పట్టుకునేది కూడా చూపిస్తాను. రేపు ఇడ్లీలు వేసుకుందాం, ఓకేనా? ఇంకో వాటర్ పోసుకుంటున్నాను. ఒక సిక్స్ అవర్స్ నాననివ్వండి, ఓకేనా? ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను. ఈ నా సిక్స్ అవర్స్ అలా నాననివ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, ఓవర్ నైట్ నానపెట్టాను కదా, చూడండి భలే నానింది కదా. ఇప్పుడు పొట్టు వాష్ చేసుకుందాం, జల్దీ రండి. చూసారా ఫ్రెండ్స్, ఓవర్ నైట్ నానపెట్టాం కదా, చూడండి ఎలా నానిందో. ఇప్పుడు పొట్టుని సపరేట్ చేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? పొట్టుని సపరేట్ చేసాము. మరీ ఎక్కువ తీయలేదు ఫ్రెండ్స్, మరీ ఎక్కువ తీస్తే ఎందుకు బాగోదని చాలామంది పొట్టు కూడా అలాగే ఉంచుకుంటారు ఫ్రెండ్స్. నేను కొంచెం తీసాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం, జల్దీ రండి. మిక్సీ జార్ తీసుకున్నాను, మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకుంటున్నాను, జల్దీ రండి. చూసారా ఎలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో వేస్తున్నాను. రవ్వ కలుపుకొని ఓవర్ నైట్ ఉంచేసి వేసుకుందాం. చూసారా, మొత్తం ఇలా తీసుకున్నాను. ఇప్పుడు రవ్వ కలుపుకుందాం, జల్దీ రండి. గ్లాస్ ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను, సరిపోతుంది. వాష్ చేసుకుందాం పదండి. ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి. కొంచెం సాల్ట్ వేసి వదిలేయండి. సాల్ట్ వేయటం వల్ల ఏమన్నా ఇంకా ఏమైనా ఉంటే కనుక, ఏమైనా అంటే I mean dust ఏమైనా ఉంటే కనుక వచ్చేసిద్ది పైకి. అలా హాఫ్ అన్ అవర్ ఇలా వదిలేసేయండి. హాఫ్ అన్ అవర్ అయింది కదా, ఇంకా అలా వదిలేసాను. చూసారా చిన్న చిన్నవి డస్ట్ ఎలా ఉందో. ఇప్పుడు వాష్ చేసుకుందాం టూ టైమ్స్ పదండి. వాష్ చేసుకున్నాను. ఇప్పుడు గట్టిగా గట్టిగా పిండాలి, వాటర్ లేకుండా పిండి దీంట్లో కలపాలి గట్టిగా.
ఇలా మొత్తం వేసేసుకుందాం. ఇలా రవ్వ మొత్తం వేసుకున్నాం కదా, బాగా కలపాలి. బాగా మిక్స్ చేసుకుందాం. మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుంటూ ఉందాం. కొంచెం సాల్ట్ వేద్దాం. మొత్తం ఇప్పుడే వేసేయాలి, రేపు వేయకుండా. ఏమైనా తక్కువ అయితే రేపన్నా వేసుకోవచ్చు. సరిపోతుంది. ఇలా మొత్తం కలిపాం కదా, ఇప్పుడు ఓవర్ నైట్ అలా ఉంచేద్దాం మూత పెట్టుకొని. గరిటె తీసేసి మూత పెట్టుకోండి, ఏమైనా పడకుండా ఉంటాయి. ఓకేనా? ఇలాగ ఇలా ఉంది కదా, రేపు మార్నింగ్ మనం చూసేసరికి ఇది మొత్తం ఉబ్బి ఉంటుంది. అంటే ఇదంతా ఎక్కువ అవుతుంది, దీనికి ఇంకా రెండింతలు అవుతుంది. మిక్సీలో అయినా అలాగే అవుతుంది, గ్రైండర్లో అయినా అలాగే అవుతుంది. ఓకేనా? చూసారా, ఇలా కలుపుకున్నాం కదా, గరిటె తీసేయాలి, ఏమైనా పడతాయి. ఇలా మూత పెట్టుకుందాం. ఇంకా రేపు మార్నింగ్ మీకు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నైట్ రవ్వ కూడా కలుపుకున్నాగా, మిక్సీ పట్టుకున్నాగా ఫ్రెండ్స్, పిండి రవ్వ కూడా కలుపుకున్నాగా ఫ్రెండ్స్. వాటిల్లో వెరైటీ వెరైటీ ఇడ్లీలు వేస్తున్నాను. ఏమేమి వేస్తున్నానో జల్దీ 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 చూసేయండి. పాలకూర కలిపాను పిండిలో. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ కలిపాను. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ కలిపాను. నెక్స్ట్ వచ్చేసి నార్మల్ నార్మల్ది. నెక్స్ట్ వచ్చేసి రాగి పిండి కలిపాను. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ కూడా కలిపాను ఫ్రెండ్స్. ఇప్పుడు జల్దీ జల్దీ రండి వేసుకుందాం. ఫ్రెండ్స్ ప్లేట్లు తీసుకున్నాం కదా, ఇట్లా ఆయిల్ అప్లై చేయాలి అన్నిటికి. ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి కదా, ఇట్లా ఆయిల్ అప్లై చేసుకోవాలి అన్నిటికి. ఇప్పుడు మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఒక్కోటి వేస్తున్నాను చూడండి. ఫస్ట్ బీట్రూట్ వేస్తున్నాను, రాగి పిండి వేస్తున్నాను, బీట్రూట్ రాగి వేసాం కదా. ఇప్పుడు పాలక్ ఇడ్లీ ఎప్పుడైనా ట్రై చేశారా ఇలాగా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ ఇడ్లీ వేసుకుందాం. ఒక్క నిమిషం. ఇప్పుడు వచ్చేసి క్యారెట్ ఇడ్లీ వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇది పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి normal idli, dry fruits idli వేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఇడ్లీ, జీడిపప్పు, బాదం, కిస్మిస్ అన్నీ కలిపి ఇప్పుడు నార్మల్ ఇడ్లీ వేసుకుందాం.
ఇలాగే అన్నీ వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, అన్నీ ఎలా వేసుకున్నానో. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టుకుందాం రండి. ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఇవి పెట్టేసుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోతాయి. సిమ్లోనే పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుందాం. జల్దీ రండి, స్టవ్ మీద పెట్టుకుందాం. చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. అలా సిమ్లో టెన్ మినిట్స్ వదిలేయండి. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. జల్దీ రండి. బాండి పెట్టుకున్నాను, చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. నేను పండుమిర్చితో చేస్తున్నాను, మీరు పచ్చిమిర్చితోనే చేయండి. పండుమిర్చి వేస్తున్నాను. ఇది ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు పల్లీలు వేద్దాము. పల్లీలు వేస్తున్నాను, ఒకసారి తిప్పుకుందాము. ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాము. కొంచెం వేగాయి కదా. ఇప్పుడు టమాటాలు ఒక రెండు టమాటాలు టమాటాలు చిన్న చిన్న పీసులు కట్ చేసి అవి వేసుకుంటున్నాను. ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు వచ్చేసి కొంచెం చింతపండు వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర వేస్తున్నాను. సిమ్లో అలా టూ మినిట్స్ వదిలేయండి. ఒకసారి తిప్పుదాము. మూత పెట్టుకుందాము. టూ మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి చూద్దాము. వావ్, వేగాయి కదా. ఒకసారి తిప్పుదాము. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత ఒకసారి తిప్పుకుందాం. చల్లారింది కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా మొత్తం వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. జల్దీ రండి. వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. జల్దీ పదండి, మిక్సీ పట్టుకొచ్చుకుందాం. వేరొక బాండి పెట్టుకున్నాను, పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది కదా. ఇప్పుడు పోపు దినుసులు వేద్దాం. ఎండుమిర్చి, ఎండుమిర్చి వేస్తున్నాను, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు వేసాను, కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాం. అలా సిమ్లో టూ మినిట్స్ వదిలేయండి. ఒకసారి తిప్పుకుందాం. చూసారా, పోపు రెడీ అయింది కదా. లైట్గా ఇంగువ వేద్దాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా చట్నీ, అది దీంట్లో వేస్తున్నాను వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాం. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ రెడీ అయిందో లేదో చూసి టేస్ట్ చేద్దాం. ఇడ్లీ రెడీ అయిందో లేదో ఒకసారి చూద్దాము. వావ్, రెడీ అయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం మొత్తం. ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ చల్లారనివ్వండి. చూసారా, ఇడ్లీలు భలే కలర్ఫుల్గా వచ్చాయి కదా. చట్నీ కూడా వేసాను. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను, జల్దీ రండి. ఇడ్లీలు చూసారా, భలే పర్ఫెక్ట్గా వచ్చాయి. రాగి idli, beetroot idli, dry fruit idli, carrot idli, palak idli. చూసారా ఎంత కలర్ఫుల్గా అంటే అంత కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి. నార్మల్ ఇడ్లీ ఇప్పుడు టేస్ట్ చేస్తాను చూడండి. చూడండి, మిక్సీలో పట్టిన ఎంత దూదులాగా ఉన్నాయో చూసారా, ఎంత మెత్తగా ఉన్నాయో, స్పాంజీ లాగా. టేస్ట్ చేస్తాను. ఇది మీకు, నేను తింటాను. టేస్ట్ చేస్తున్నాను. నిజంగా ఫ్రెండ్స్, మిక్సీలో పట్టినా కూడా భలే స్పాంజీ లాగా వచ్చాయి చూడండి. రాగి ఇడ్లీ టేస్ట్ చేస్తున్నాను. Beetroot, dry fruit, dry fruit idli భలే ఉంది, పుల్ల పుల్లగా డ్రై ఫ్రూట్స్ తగులుతుంటాయి, కిస్మిస్ అవి తగులుతుంటాయి. ఇప్పుడు క్యారెట్ ఇడ్లీ, ఇప్పుడు పాలక్ ఇడ్లీ. నోట్లో పెట్టుకుంటే స్పాంజీ లాగా ఉన్నాయి తెలుసా. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే like, share, subscribe please friends. Me friends and family members అందరికీ షేర్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.